ప్రపంచంలోనే అతి పురాతనమైన ఏకైక గరుడ ఆలయం. ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, కొన్ని వేల మందికి వివాహం జరగడానికి కారణమైన ఆలయం. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ముల్బాగల్ తాలూకా, ముల్బాగల్ నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కోలాదేవి అనే ప్రదేశంలో అయితే ఉన్నానండి. కోలాదేవి అనే ప్రదేశంలోనే ఇక్కడ గరుడ ఆలయం ఉందండి. గరుత్మంతునికి ఈ ప్రపంచంలోనే ఉన్నటువంటి ఏకైక ఆలయం ఇక్కడే ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు చెప్పేదాని ప్రకారము ఇక్కడికి వచ్చిన వాళ్ళకు 8 రకాల సర్పదోషాలు అయితే నయమవుతాయి. 8 రకాల సర్పదోషాలు తొలగిపోతాయండి. అంతేకాదు, కన్ను నొప్పి కానీ, చెవి నొప్పి కానీ, కళ్ళల్లో నీరు కారడం, చెవిలో చీము రావడం, చెవి నొప్పి, ఇలా ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకున్న నిమిషాల్లోనే అవన్నీ కూడా తగ్గిపోతాయని చెప్తారు. ఇలా చెప్పుకుంటూ పోతే స్వామికి చాలా అద్భుతమైనటువంటి విశిష్టత ఉంది. అంతేకాదు, వివాహం కాని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శించుకొని వెళ్ళిన వెంటనే వివాహం జరుగుతుందని నమ్మకం. ఇక ఇక్కడ గరుత్మంతుల వారిని ప్రతిష్ఠ చేసింది అర్జునుల వారు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు, పాండవులు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ ఉండడం కోసము ఇక్కడ ఉన్నటువంటి సర్పాలను కొన్నింటిని చంపాల్సి వచ్చింది. ఆ సర్పాల దోషం నుంచి, సర్పదోషం నుంచి బయటపడడం కోసం చాలామంది మునులు, ఋషులు గరుత్మంతుల వారిని ప్రతిష్ఠ చేయమని చెప్పడంతో ఇక్కడ గరుత్మంతుల వారిని అర్జునుల వారు ప్రతిష్ఠ చేశారని చెప్తారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. క్షుణ్ణంగా స్వామివారిని చూపిస్తూ నేను క్లియర్గా ప్రతిదీ కూడా నేను చూపిస్తాను. ఎలా ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి, ఎలా రావాలి, మొత్తం కూడా క్లియర్గా చెప్తాను. ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. చూస్తూనే ఉండండి మన Praveen Telugu traveller channel.
ఓం నమో వాసుదేవాయ, ఓం నమో నారసింహాయ. మీకు ఆ నారసింహస్వామి పైన నమ్మకం ఉందా? అయితే మీ కష్టాల నుంచి మిమ్మల్ని ఆ స్వామి బయటపడేస్తాడు అనే నమ్మకం ఉంటే మన ఛానల్ ఆధ్వర్యంలో, మన Praveen Telugu Traveller ఛానల్ ఆధ్వర్యంలో అహోబిలంలో నారసింహస్వామి హోమం జరపబడుతుంది. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి హోమం జరపబడుతుంది. శ్రీ సుదర్శన నరసింహ హోమం జరపబడుతుంది. వెంటనే నమోదు చేసుకోండి. కేవలం అయితే ఈ నారసింహస్వామి హోమంలో
999 రూపాయలు మాత్రమే. చేతి రక్షలు ఉంచి ఆ రక్షలు మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది.
అలాగే హోమంలో ఉన్నటువంటి భస్మము పంపబడుతుంది.
కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో జరిపించబడే ఈ నరసింహ హోమంలో పాల్గొన్న వారికి, నమోదు చేసుకున్న వాళ్ళకి చాలా తక్కువకు వస్తుందండి. కేవలం భక్తితో చేస్తున్నటువంటి ఒక కార్యంగా భావించండి. మీకు స్వామిపై నమ్మకం ఉంటే వెంటనే నమోదు చేసుకోండి. నాకు మన ఛానల్ ఆధ్వర్యంలో జరపబడే ఈ హోమం విజయవంతంగా పూర్తయితే అంతకంటే మహాభాగ్యం ఇంకేమీ లేదు. వెంటనే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి మీరు కాల్ చేయవలసిన నెంబర్ 7981961643. ఈ నెంబర్కు కాల్ చేయండి. మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి.
అక్టోబర్ 6వ తేదీ నరసింహస్వామి జన్మ తిథి రోజున ఈ హోమం అయితే జరపబడుతుంది. అది కూడా అహోబిలంలో. వెంటనే నమోదు చేసుకోండి.
బాగా వినండి. రావణుడితో యుద్ధం తర్వాత జటాయువు యొక్క రెక్కలు ఈ ప్రదేశంలో పడిపోయాయని ఒక ప్రసిద్ధ పురాణం పేర్కొంటుంది. గరుడ ఆలయం యొక్క చరిత్ర విషయానికి వస్తే రాముల వారు, సీతమ్మ వారు మరియు అతని సోదరుడైనటువంటి లక్ష్మణుల వారు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేస్తూ అడవిలో ఉన్నారు. ఆ సమయంలో రావణుడు తన పుష్పక విమానంలో సీతామాతను అపహరించి తీసుకువెళ్తున్న సమయంలో సీతామాత తన భర్త అయినటువంటి రాముల వారిని వెతుకుతూ ఆ స్వామి నామాన్ని రామ రామ అని 3 సార్లు జపిస్తారు. అప్పుడు జటాయువు మానవ శరీరం మరియు రాబందు ముఖం కలిగినటువంటి మానవ రూప పక్షి విష్ణువు యొక్క వాహనుడు ఆకాశంలో తిరుగుతూ సీతామాత కేకలు వింటారు. అతను వెంటనే రావణుడి నుండి సీతామాతను రక్షించడానికి వచ్చి కఠినమైనటువంటి పోరాటాన్ని చేస్తారు. యుద్ధంలో రావణుడు గరుడ యొక్క రెక్కలను నరికివేస్తారు. అప్పుడు ఆ రెక్కలు ఈ ప్రదేశంలోనే పడ్డాయని చెప్తారు. భూమిపై ఈ 2 రెక్కలు పడిన ప్రదేశంలోనే ఇప్పుడు గరుడ ఆలయం ఉందని కూడా నమ్ముతారు. రావణుడు జటాయువు అనే పక్షిని చంపినందున కన్నడ భాషలో చంపడం అనే పదానికి కోలు అని అర్థం. అందుకే ఈ గ్రామానికి కోలాదేవి అని పేరు పెట్టారు. గరుడ యొక్క రెక్కలు నేలపై పడగానే అతను ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క నామాన్ని 3 సార్లు జపించారు. అప్పుడు రామభక్తుడైనటువంటి హనుమంతుల వారు ఈ ప్రదేశానికి పరిగెత్తుకుంటూ వస్తారు. అందుకే ఇక్కడ హనుమంతుల వారి విగ్రహం కూడా ఉంది మరో గర్భాలయంలో. స్వామివారు, గరుత్మంతుల వారు, హనుమంతుల వారు ఇద్దరు ఎదురెదురుగా అయితే ఉంటారండి. అంటే ఒకరినొకరు చూసుకుంటున్నట్టుగా ఉంటాయి గర్భాలయాలు. ఇక్కడ ఉన్న గరుత్మంతుడికి 8 సర్పాలు ఆభరణాలుగా ఉన్నాయి. ఇక్కడ పూజలు చేయడం వల్ల అన్ని రకాల సర్పదోషాల నుండి ఉపశమనం లభిస్తుందని కూడా చెప్తారు. మొత్తం 8 రకాల సర్పదోషాలు మొత్తం ఉండేది. 8 రకాల సర్పదోషాలు కూడా పోతాయని చెప్తారు. కాల సర్పదోషము, హృదయ దోషము, కాంత దోషము, రాహుకేతు దోషము, రాహు సంధి దోషము, ఇలా 8. అలాగే సిద్ధ దోషాలు. ఈ 8 సర్పాలు అతని శరీరంపై ఉన్నందున పరిష్కరించబడే వివిధ దోషాలు 8 కూడా పోతాయని చెప్తారు. ఓం అష్టనాగాభరణాయ నమః అనే మంత్రం కూడా జపిస్తారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏమిటంటే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఇది ప్రపంచంలో మరెక్కడ కనిపించినట్లుగా ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే ఆ బ్రహ్మాస్త్రాన్ని ఓ చేతిలో పట్టుకుని ఉంటారు. అలాగే అతని దంతాలు కూడా కనిపిస్తూ ఉంటాయి స్వామివారి. గరుత్మంతుడికి కుడివైపున నారాయణుడు అంటే విష్ణుమూర్తి ఉంటే అతని ఎడం వైపున లక్ష్మీదేవి అమ్మవారైతే ఉంటారండి. మొత్తం ప్రపంచంలో గరుడ దేవుడికి గర్భగుడి లేదు. గరుడ ఆలయంలో గరుడ దేవుడికి గర్భగుడి ఇవ్వబడినటువంటి ఏకైక ఆలయం ఇదే. అందుకే దీనికి గరుడ దేవాలయం అనే పేరు కూడా వచ్చింది. సాధారణంగా గరుడ ధ్వజస్తంభం పైన పైభాగంలో లేదా పాదాల వద్ద చెక్కబడి ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం స్వామికి ఏకంగా విగ్రహమే ఉంది. అంతేకాదు స్వామికి ప్రత్యేకంగా పూజలు కూడా జరుగుతాయి. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది. ముల్బాగల్ జిల్లా, ముల్బాగల్కు ఒక 11 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. కోలాదేవి పేరు. వీలైతే దర్శించండి, అన్ని దోషాల నుంచి బయటపడండి. ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో మనం నరసింహస్వామి హోమం అయితే జరిపిస్తున్నాం. ఆ హోమంలో మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకొని చిన్న సాయం చేస్తారని, నలుగురం కలిసి హోమం అద్భుతంగా జరిపించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Praveen Telugu Traveller channel ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనం ఒరిజినల్ కరుంగలి మాలలు అయితే అమ్ముతున్నాం, తక్కువ ధరకే వస్తాయండి ఒరిజినల్. ఒకవేళ మీకు ఒరిజినల్ కాదు అనిపిస్తే మీ డబ్బులు మీకు వాపసు పంపబడుతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నన్ను నమ్మండి, సరేనా? ఒరిజినల్ కరుంగలి మాలే పంపుతాను, నాకు చెడ్డ పేరు అవసరం లేదండి. ఒక నమ్మకాన్ని దాదాపు 4 సంవత్సరాల నుండి పెంచుకుంటూ వస్తున్న నమ్మకాన్ని నేను పోగొట్టుకోలేను కదా, అందుకే ఒక్క అవకాశం ఇచ్చి, సరేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్.
మీకు తెలుసు కదా Praveen Telugu Traveller ఛానల్ మంది. అయితే మనము ఒరిజినల్ కరుంగలి మాలలు ఈ మధ్య అమ్ముతున్నాము. అదే పనిగా దిండిగల్ వెళ్ళి పాతాళశంభు మురుగన ఆలయంలోకి వెళ్ళి అక్కడ దర్శించుకొని తీసుకుని వచ్చాము. అయితే ఈ ఒరిజినల్ కరుంగలి మాల వాటర్ టెస్ట్ చేసినప్పుడు వాటరు ఎరుపుగా మారాయి. అయితే ఆ ఎరుపుగా మారిన వీడియో చూపించాను మీకు, ఇది వాటర్ టెస్ట్ అని కూడా చెప్పాను. అయితే కామెంట్లలో చెప్పారు దానికి గోరింటాకు పూసినా కూడా వాటర్ ఎర్రగా మారుతుంది అని ఒకరంటే, లేదు మాలకు పెయింట్ వేసి ఉంటారు అందుకని ఎర్రగా మారాయని మరొకరు అన్నారు. అయితే వాళ్ళిద్దరూ అడిగినటువంటి ప్రశ్నలకు వాళ్ళిద్దరి అనుమానాలకు మనమైతే సమాధానం చెప్పాలి, మనము నిరూపించి సమాధానం చెప్పాలి. అందుకే 3 రోజులుగా నేను కరుంగలి మాల ఈ బాక్స్లో నానబెట్టాను వాటర్ పోసి. అయితే అందులోని వాటరు ఎలా అయ్యాయి, ఎలా మారాయో చూద్దాము. మరొక విషయం ఏంటంటే, ఒకవేళ పెయింట్ వేసినా గోరింటాకు వేసినా ఈ పాటికే ఆ కరుంగలి మాలకు కలర్ పోయి ఉండాలి కదా. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. మీ కళ్ళ ముందే నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి, మీ కళ్ళ ముందే ఓపెన్ చేస్తున్నాను. వాటర్ చూడండి ఎలా అయిందో.
ఎంత ఎర్రగా మారిందో చూడండి వాటర్, ఎర్రగా మారింది చూడండి వాటర్. ఇటు బాగా కనబడకపోతే ఇటు రండి, క్లియర్గా చూపిస్తాను చూడండి. సూర్యుడికి ఎదురుగా పెట్టాను, ఎరుపు రంగులో మారాయి, తిక్కు ఎరుపు చూడండి. 3 రోజులుగా నానబెట్టి ఉంచాను, ఎంతగా ఎర్రగా మారాయో చూడొచ్చు మీరు. అయితే karungalimala ఎలా ఉన్న మాల అలాగే ఉంది చూడండి, ఎలా ఉన్న మాల అలాగే ఉంది చూడండి, ఎలా ఉన్న మాల అలాగే నలుపు రంగులో, అస్సలు కొంచెం కూడా పైన కలర్ కానీ అలాంటి ఏం పోకుండా ఎలా ఉన్న మాల అలాగే ఉంది. సో దీన్ని బట్టి ఇది ఒరిజినల్. మీకు చెప్పేది కూడా నేను ఒకటే, నమ్మకం అనేది ఒకసారి పోగొట్టుకుంటే మళ్ళీ తెచ్చుకోలేము. కాబట్టి మీ ఇంటికి karungalimala రాగానే ఒక రోజు రాత్రి మొత్తం నానబెట్టండి, తర్వాత చెక్ చేసుకోండి. వీటిలో ఒకవేళ కలర్ పోయినా మీకు ఏదైనా తేడా అనిపించినా నాకు ఫోన్ చేస్తే మీ డబ్బు మీకే పంపుతాను. నేను క్లారిటీగా చెప్తున్నాను, మీ డబ్బును మీకు పంపుతాను. తర్వాత మీరు మాల నాకు తిరిగి పంపచ్చు, మీ కలర్ పోతే, మీకు అనుమానం వస్తే పోయింది అని. ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసుకోండి karungalimala.